అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి ఇక్కడ వైజాగ్లో కూర్చొని ఒక ప్రెస్ మీట్ కూర్చుంటున్నాను. ముందు దానికి సంతోషంగా ఉంది. తర్వాత రెండోది కారణం ఏంటంటే చౌర్యపాఠం. ఈ సినిమాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా తాలూకు ప్రెస్ మీట్ ఇక్కడికి వచ్చి మళ్ళీ వైజాగ్కి దాదాపు పదేళ్ల తర్వాత నేను ఇక్కడికి వస్తున్నాను. ముందుగా నేను నక్కిన త్రినాథరావు గారికి thanks చెప్పుకోవాలి. ఆయనేమో పెద్ద మనసుతోటి నా సినిమాకి, మీరు యాక్ట్ చేసిన సినిమా, ఆయన హీరోగా చేసిన సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్ అని చెప్పారు. కానీ బట్ నాకు అన్నేళ్ల తర్వాత ఆయన బ్యానర్లో నాకు ఒక మంచి వేషం ఇచ్చినందుకు thank you sir, thank you very much. And రెండోది మా డైరెక్టర్ నిఖిల్కి, ఫస్ట్ టైం ఇంటికి వచ్చి నరేట్ చేసినప్పుడు ఫస్ట్ నాకు కొంచెం అంటే చెప్పాడు కానీ ఏదో ఏదో చెప్పాడు అనుకున్నాను, తుమ్మాడు కరెక్ట్. సో ఏదో ఏం చెప్పాడు నాకు కొంత అర్థం కాలేదు. బట్ రెండోసారి మళ్ళీ నరేట్ చేశాడు, సార్ ఇది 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 అని చెప్పేసి, ఓ ఈ క్యారెక్టర్ తాలూకు గ్రావిటీ ఇది, ఈ దీని తాలూకు ఫోర్స్ ఇది ఉందని అర్థం చేసుకొని నేను సినిమా చేసేటప్పుడు ఇంతవరకు నేను చెయ్యని క్యారెక్టర్, అంటే మిగతా చాలాసార్లు ఏదో చచ్చిపోయాం కానివ్వండి, వచ్చినప్పుడల్లా చచ్చాము, ఒక సీన్ తర్వాత చచ్చాము, రెండు మూడు సీన్ల తర్వాత చచ్చాము అనుకోండి. అవన్నీ పక్కన పెడితే విలన్గా చేసాము, హీరోగా చేసాము, అవన్నీ అయితే ఇది మాత్రం కొత్త డిఫరెంట్ డైమెన్షన్తో చేసిన క్యారెక్టర్ నేను. సో నాకు ముందు అది ఆనందంగా ఉంది. అంటే నన్ను ఇంకో కోణంలో చూపించిన డైరెక్టర్, ఇంకో కోణంలోంచి చూసిన డైరెక్టర్కి thanks, thank you very much. ఎందుకంటే ఇక నుంచి జన మిగతా డైరెక్టర్ అందరూ నన్ను చంపకుండా ఇంకో కోణం, ఇంకా ఎన్ని కోణాలు ఉంటే అన్ని కోణాల నుంచి చూస్తారని ఆశ. అండ్ చాలా బాగా వచ్చింది. అలా మెయిన్గా మా హీరో ఇంద్రాకి, అలాగే హీరోయిన్ పాయల్ గారికి, ఇందాక పొరపాటున చెప్పినందుకు సారీ, క్షమించండి, దిల్పే మతలేనా, ఆవిడకి సారీ చెప్పిన దానికి ఒక కారణం ఉందనుకోండి. సో వాళ్ళిద్దరికీ కొత్త వాళ్ళైనా కానీ చాలా బాగా పర్ఫామ్ చేశారు సినిమా సినిమాలో. అంటే ఈవెన్ సాంగ్స్ కానివ్వండి, సీన్స్ కానివ్వండి, అన్నిట్లోనూ చాలా బాగా పర్ఫామ్ చేశారు. వాళ్ళిద్దరికి మెయిన్గా కంగ్రాచులేషన్స్ చెప్తూ, వైజాగ్ మొత్తం జనాలకు కానివ్వండి, ప్రేక్షకులకు కానివ్వండి, చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకు వైజాగ్లో నేను నాకు బాగా దగ్గర సంబంధం. ఎందుకంటే నేను హీరోగా చేసిన సినిమాలన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే షూట్ చేశాను. నా విశాఖ ఎక్స్ప్రెస్ ఇక్కడే మొదలుపెట్టాను, నా అనేవాడి సినిమా ఇక్కడే చేశాను. అలాగే చాలా సినిమాలు నేను వైజాగ్కే వచ్చి చేసిన వాడిని. సో నాకు బాగా వైజాగ్ బాగా ఇష్టం. అలాంటి వైజాగ్కి నేను మళ్ళీ చాలా కాలం తర్వాత ఒక సినిమా ప్రమోషన్కి ప్రెస్ మీట్కి వచ్చి కూర్చొని పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ మీ ద్వారా, మీ కెమెరాల ద్వారా ప్రేక్షకులందరినీ ఒకటే రిక్వెస్ట్, ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున చౌర్య పాఠం, ఈ చౌర్య పాఠం అనే అద్భుతమైన సినిమా మీ మీ ముందుకు వస్తుంది. దయచేసి థియేటర్లోకి వచ్చి, సమ్మర్ అయినా కానీ, అంటే సమ్మర్ అయితే థియేటర్లోకి వస్తే బాగా చల్లగా ఉంటుంది కదా, వచ్చి చూసి ఎంజాయ్ చేసి మిగతా మీ చుట్టుపక్కల జనాలకు కూడా చెప్తారని ఆశిస్తూ thank you, thank you very much.
నమస్కారం, నా పేరు ఇంద్రారాం. ఇది నాకు ఫస్ట్ ఫిలిం అండి. సో నేను ఇంతకుముందు యాక్టింగ్ కోర్స్ నేర్చుకుని ఒక మంచి ఛాన్స్ వస్తే బాగుండు అని నేను అందరు ఆఫీసులు తిరుగుతూ ఉన్నాను. ఆ టైంలో లాక్డౌన్ టైం తర్వాత త్రినాథ్ గారు పరిచయం అయ్యారు. సో ఆయనకి ఆయన ఒక ప్రొడక్షన్ హౌస్ పెడుతున్నారని నాకు తెలిసింది. సో అప్పుడు అన్న ఒక ఛాన్స్ ఏమైనా ఉంటే చెప్పండి, హానెస్ట్గా చేస్తాను అని చెప్తారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ నాకు ఒకరోజు కా కాల్ వచ్చింది, ఈ ఒక సినిమా ఉంది, నాకు ఎందుకో నువ్వు సూట్ అవుతావు అని చెప్పి. సో ఆ తర్వాత కార్తిక్ గారు ఈయన ఇద్దరు లుక్ టెస్ట్ చేసుకుని ఆడిషన్ చేసుకుని ఓకే అన్నాక అప్పుడు నాకు ఈ ఛాన్స్ వచ్చింది, ఈ ఫిలింలోకి వెళ్ళాను. సో మేమందరం కొత్త వాళ్ళమే, కాకపోతే మా ఫిలింకి ఉన్న పిల్లర్స్ కథ, కథ తర్వాత త్రినాథ్ గారు, కార్తిక్ గారు, రాఘేంద్ర గారు, ఇలా చాలామంది, రాజు అన్న, music Daves and and also role రైడా, ఇలా అందరూ సపోర్ట్ చేసుకుని అందరినీ రిక్వెస్ట్ చేసుకుని ఈ ఫిలిం ట్రైలర్ చూస్తే దాని యొక్క క్వాలిటీ చాలా పెద్దగా ఉంటుంది. అదే ఏంటి ఒక పెద్ద సినిమా చేశారు, ఒక పెద్ద క్యాన్వాస్ లాగా ఇంత ఇంత బడ్జెట్ ఏంటి అని అనుకుంటారు. కానీ మేము అది చాలా రీజనబుల్ బడ్జెట్లో అందరినీ రిక్వెస్ట్ చేసుకుని చేసుకున్న ఫిలిం అనమాట ఇది. మేము ఈ సినిమా గెలవాలి అని చెప్పి అందరూ లైట్ మ్యాన్ నుంచి పెద్ద టెక్నీషియన్ వరకు అందరూ ఈ సినిమాని సపోర్ట్ చేశారు. సో ఈ ఫిలింని ఈ ఫిలిం అంత బాగా రావడానికి కారణం ఒకటే, మా హానెస్టీ చూసి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం, కథ చాలా బాగుంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఈవెన్ సిక్స్కి ప్యాకప్ అవుతున్నా కూడా ఆ చిన్న ఆ ఒక గ్రేస్ టైం వాడుకుని ప్రతిరోజు సెవెన్ వరకు చేసుకుని ఈ ఫిలిం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ చూసి, ఎన్నో హర్డిల్స్ చూసి ఇక్కడ వరకు ఫినిష్ చేసుకుని ఫస్ట్ అక్కడ ట్రైలర్ అనౌన్స్ చేసి హైదరాబాద్లో మనం వైజాగ్లో స్టార్ట్ చేద్దాం, మన ఆంధ్రాలో ఇక్కడ వైజాగ్తో స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసాం అనమాట. మేము వైజాగ్ వచ్చి మా సినిమాని మీ అందరికీ తెలియజేసి రిక్వెస్ట్ చేసుకుని వెళ్దామని వచ్చింది. మేమైతే మీ అందరి కోసం వైజాగ్ వచ్చాం. మీరందరూ మా కోసం థియేటర్స్కి వచ్చి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న మమ్మల్ని వాచ్ చేసి బ్లెస్ చేయండి. త్రినాథ్ గారు లాంటి వాళ్ళు ఉండబట్టే మా లాంటి న్యూ టాలెంట్స్ వస్తున్నాయి. ఆయన పెద్ద పెద్ద స్టార్స్ కూడా చేయొచ్చు, కానీ నాకు పాయల్కి ఇలాంటి వాళ్ళందరికీ ప్లాట్ఫామ్ ఇచ్చి, నిఖిల్ కూడా కొత్త కొత్త డైరెక్టర్, మాకు ప్లాట్ఫామ్స్ ఇచ్చి మీరు చెయ్యండి నేను ఉంటాను అని చెప్పి, ఈయనతో పాటు చాలామంది టెక్నీషియన్స్ కూడా మేము సహకరిస్తాము అని చెప్పి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చారు. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ అయితే మేము వస్తున్నాం. ప్లీజ్ ప్లీజ్ బ్లెస్సెస్. చాలా హానెస్ట్గా చేసాం ఈ సినిమా, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. సక్సెస్ మీట్కి మళ్ళీ వైజాగ్ వస్తాం.
గుడ్.
అందరికీ నమస్కారం అండి. నేను పాయల్ రాధాకృష్ణ. సార్ చెప్పినట్టే ఇది యాక్చువల్లీ డెబ్యూగా సైన్ చేసిన ఫిల్మ్. తెలుగు కాదు, తెలుగు కూడా ఈ సెట్లోనే నేర్చుకున్నాను. యాక్టింగ్ కూడా మంచిగా అంటే ఈ సెట్లోనే నేర్చుకున్నాను అన్ని బేసిక్స్. సైన్ చేసిన తర్వాత ఇంకా రెండు ఫిల్మ్స్ వచ్చింది ప్యారలల్గా చేయడానికి అయింది కాబట్టి I'm very lucky. అది రిలీజ్ అయిన తర్వాత ఇది రిలీజ్ అవుతుంది. బట్ నాకు పర్సనల్గా అవుట్పుట్ అయితే దీంట్లో తెలుసు. So I'm really waiting for this release. అది కాకుండా we actually started shooting in parts of Vizag. తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ చాలా సెట్స్ ఉంది. క్లైమాక్స్ కూడా రెండు మూడు సార్లు కరెక్షన్స్ అయింది. సో అన్నీ కష్టపడి ఇప్పుడు it's finally ready for the release. ఈ మూవీకి అయితే నేనే డబ్ చేశాను. That's also another thing that makes this film very special for me. Telugu కూడా మాట్లాడుతున్నా అన్ని, because this is where I started కాబట్టి ఈ మూవీ నాకు చాలా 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 special. And also whoever is in the team also makes it very special. So April twenty fifth release అవుతుంది.
హలో అండి, నా పేరు నిఖిల్ గొల్లమారి. నేను ముందు కార్తికేయ టూకి చీఫ్ అసోసియేట్గా చేసి, దాని ముందు ఇంకా యాడ్స్ కూడా చేసి, ఇప్పుడు ఫస్ట్ ఫిలిం డెబ్యూ డైరెక్టర్గా చౌర్యపాఠం అనే మూవీ చేస్తున్నాను. ఆ, నాకు ఫస్ట్ త్రినాథ్ గారికి చాలా thanks, ఎందుకంటే ఆపర్చునిటీ ఇచ్చారు. ఫస్ట్ ఆపర్చునిటీ చాలా ఇంపార్టెంట్, అది బాగా మంచి opportunity with lot of support. అది వెనుక టెక్నీషియన్స్ కానీ అందరి సపోర్ట్ ఉంది, అది మెయిన్లీ ప్రొడ్యూసర్ సపోర్ట్ ఉంది. అండ్ నాకు ఈ సినిమా వర్కింగ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మా టీం అందరము కొత్త వాళ్ళము, ఒక ఇంట్లో ఏదైనా పని చేస్తే ఎలా కలిసి చేసుకుంటారో అలా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేస్తే ఎలా కలిసి చేసుకుంటారో అలా అందరం కలిసి చేసుకున్న సినిమా ఇది. ఇది ఒక్కరి కృషి కాదు, అందరి కృషి, అందరిది ఫలితం కూడా అందరిదే ఉంటుంది. అండ్ నాకు mainly support throughout the film నాకు ఇందిరా నుంచే వచ్చింది. ఎనీ డే బ్రో ఇలా చేద్దాం, ఈ సీన్ చేద్దాం, ఈ టన్నులో ఇలా పాకాలి, ఇలా వెళ్ళాలి, ఈ కాన్సెప్ట్స్ అన్నీ చెప్పినప్పుడు ఫిజికలీ ఛాలెంజింగ్, చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే అందరూ ఇందిరా, పాయల్, సలీం గారు, అంజి గారు అందరూ చాలా కష్టపడి ఆ ఫిజికల్ ఛాలెంజ్ని కూడా టేక్ ఓవర్ చేసి అవుట్పుట్ ఇచ్చారు. అండ్ నాకు ఇంకో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే రాజీవ్ గారు లాంటి సీనియర్ యాక్టర్ నాకు ఈ క్యారెక్టర్ డిజైన్ చేసుకున్న క్యారెక్టర్కి మాకు ఈ మూవీలో ఉండడము చాలా ఫస్ట్ చాలా కాన్షియస్గా ఉండే, ఎలా ఉండబోతుంది ఏంటి, ఏ- నాకు భయంగా ఉండే రాజు గారిని అప్రోచ్ అయ్యి ఎలా చెప్పాలి అని. బట్ ఆయన ఇచ్చిన స్పేస్, ఆ కంఫర్ట్ చాలా నాకు అసలు <laughs> నాకు అసలు చాలా కన్వీనియంట్గా ఈజీగా షూటింగ్ ప్రాసెస్లో హెల్ప్ అయింది.
వర్ణాతీతం. True true.
And mainly ఈ మూవీ చేయాలి అనే కారణం ఏంటంటే, చౌర్యపాఠం అనే మూవీ అది రెగ్యులర్గా వచ్చే ఫిలిం కాదు, ఒక కొత్త అటెంప్ట్. ఆ కథ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ ఒక కొత్త అటెంప్ట్ తెలుగుకి స్క్రీన్కి తీసుకొద్దాము, అందరికీ ఆ ప్రజెంటేషన్ చేద్దాము. ఇప్పుడు ఎందుకంటే తెలుగు వాళ్ళు చాలా కొత్త సినిమాలు రిసీవ్ చేసుకుంటున్నారు, మా సినిమా కూడా రిసీవ్ చేసుకుంటారు అనే ఇంటెన్షన్ తోటి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తారనే ఈ సినిమా చేశాము. ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ డెఫినెట్లీ థియేటర్స్కి రావాలందరూ. ఆ థియేటర్కి వచ్చి మా టీం అందరూ, డైరెక్టర్ నుంచి డిఓపి కార్తిక్ గారు, మా ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర గారు, editor Uttara, music director Daves and and special song role role rider special song, ఇవన్నీ విట్నెస్ చేసి సినిమాని బ్లెస్ చేయండి. అది మళ్ళీ వైజాగ్ రావాలి సినిమా సక్సెస్ మీట్ కోసం అని ఇందాక అన్నట్టు. Oh I'm looking forward to it. Thank you అండి.
నిఖిల్ గారు,
చేస్తే నేను మాత్రం పాటల మీద కాన్సన్ట్రేట్ చేశా ఈ సాంగ్లో. సో
ప్రాస.
సో నా పేరు రోల్ రైడా. నేను తెలుగు ర్యాపర్ని. చాలా చాలా పెద్ద పెద్ద మూవీస్కి, పెద్ద పెద్ద హీరోస్కి ర్యాప్ చేశాను. But very first time Chauryapatham అనే మూవీకి మూవీలో ఒక స్పెషల్ సాంగ్ చేశాను, ర్యాప్ సాంగ్. నాతో పాటు మంగ్లీ కూడా పాడింది ఈ సాంగ్. అండ్ ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయిన సాంగ్ ఇది. అండ్ ఫస్ట్ thank you చెప్పాల్సింది ఫస్ట్ ఇంద్రాకి అండ్ ఆల్సో త్రినాథ్ రావు సార్కి. ఎందుకంటే సార్తో ఎప్పుడో తన ఫస్ట్ మూవీలో ఒక చిన్న ఒక స్టూడియోకి వచ్చి అలా చిన్న చిన్న బిట్స్ అలా పాడేవాడిని. బట్ ఈరోజు సార్ చేసిన ఫస్ట్ ప్రొడక్షన్ హౌస్లో ఒక సాంగ్ నేను యాజ్ ఎ మ్యూజిక్ కంపోజర్గా రావడం కూడా చాలా it's it's like very pleasure, big pleasure to me. And ఈ మూవీ చౌర్యపాఠం ఎందుకు నేను అంటే నాకు కూడా ఎందుకు చాలా స్పెషల్ అంటే the concept చాలా యూనిక్ ఉంటుంది మూవీలో. ఎందుకంటే ఇప్పటివరకు మన టనల్ కాన్సెప్ట్, టనల్లో రాబరీ అనే కాన్సెప్ట్ ఇప్పటివరకు నేను మన తెలుగులో ఎప్పుడు రాని కాన్సెప్ట్ అనేది అది ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ఆ ఇంట్రెస్ట్ తోటి ఈ పాట కూడా చేశాను, కన్నే కానే అనే సాంగ్. సో ఈ movie April twenty five release అవుతుంది. So twenty twenty five twenty five అని గుర్తుపెట్టుకోండి. ఈ ట్వంటీ ఫైవ్ అనే నంబర్లో we're we're going to rock. And I want మా వ్యూవర్స్ అందరు కూడా ప్లీజ్ బ్లెస్ అస్. అండ్ తప్పకుండా మూవీని చూడండి. మూవీ అయితే డెఫినెట్లీ మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. It's a dark comedy and definitely బయటకు వచ్చేటప్పుడు మాత్రం మీకు హ్యాపీనెస్తో అండ్ ఒక ఫుల్ ఎంటర్టైన్తో బయటకు వస్తారు. And thank you thank you.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా, ప్రెస్ వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం.
మీ నేమ్ సార్?
సో నా పేరు నా పేరు త్రినాథరావు నక్కిన. సో నేను ఇప్పటి వరకు డైరెక్టర్గా సక్సెస్ఫుల్ అయ్యాను. తీసిన ధమాకా కానీ, నేను లోకల్ కానీ, సినిమా చూపిస్తామా, ఆల్ ఫిల్మ్స్ డైరెక్టర్గా సక్సెస్. సో నాకు ఎప్పటి నుంచే ఒక డ్రీము, ఒక న్యూ టాలెంట్స్ కోసం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలని, దానికోసమని ఎన్ఎన్ నక్కిన నెరేటివ్స్ అని ఒక సంస్థ పెట్టి ఫస్ట్ ప్రొడక్షన్ నెంబర్ వన్గా ప్రొడ్యూసర్గా ఫస్ట్ టైం, డైరెక్టర్గా చాలా సినిమాలు చేశాను కానీ ప్రొడ్యూసర్గా ఫస్ట్ టైం ఇది కొత్త వాళ్ళని పెట్టి చౌర్యపాఠం అన్న సినిమా తీశాను. యాక్చువల్గా ఈ సినిమా ఈ నెల పద్దెనిమిదో తారీఖున రిలీజ్ అవ్వాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఇది రేపు ఇరవై ఐదుకి రిలీజ్ కాబోతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాక మొత్తం ఆల్ ఓవర్ ఇది తమిళ్, హిందీలో కూడా రిలీజ్ అవుతుంది.
Tamil, Hindi,
సో దీనిలో ఇంద్ర హీరోగా నటించాడు, అలాగే
Payal.
Payal heroine. So ఈ సినిమాకి డైరెక్టర్గా నిఖిల్ సో చేశాడు. యాక్చువల్లీ ఆయన ఇంతకుముందు కార్తికేయ సినిమాకి అసోసియేట్గా పనిచేశాడు చందు మొండేటి దగ్గర. సో మెయిన్ ఏంటంటే ఈ సినిమా కథ డిఓపి అయినటువంటి కార్తీక్ ఘట్టమనేని రాశాడు. సో దీని సినిమాకి కొత్త వాళ్ళే తెర మీద ఉన్నా సరే తెర వెనుక అందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్. అంటే ప్రొడ్యూసర్గా నేను, అలాగే డిఓపిగా కార్తీక్ ఘట్టమనేని, అలాగే ఆర్ట్ డైరెక్టర్గా నాగేంద్ర, అందరూ పెద్దవాళ్ళే. Technicians all are big people. So ఇంతకుముందే మా బ్రదర్స్ అడిగారు, ఈ ఈ బడ్జెట్లో ఎంత క్వాలిటీ ఫిల్మ్ ఎలా తీయగలిగారని. సో ఎలా తీయగలిగామంటే కారణం ఒకే ఒకటి, సో అందరూ సపోర్ట్ చేయబట్టి. అంటే రాజీవ్ గారు కానీ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా, అలాగే మా రోల్ రైడా ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి నాకు కొంచెం ఎంకరేజ్ చేయడం వల్ల ఈ ఈ తక్కువ బడ్జెట్లోనే పెద్ద బడ్జెట్ ఫిల్మ్ చేయగలిగాను.